కబలా స్లానానికి నీళ్లు పెట్టు ఆహా పెడుతున్నా పెడుతున్నా ఎంత ఎల్లీగల్ వచ్చిన నీళ్లు పట్టుకునేసరికి తొందరగా అయిపోతోంది అమ్మ పెన్లో ఇంక పోసేవా ఆ పోసేను పోసాను కబలా టిఫిన్ రెడీగా ఆ పెడుతున్నా పెడితేనా కబలా ఇంకో దోశపడరా ఆ వస్తున్నా వస్తున్నా హా ఏ జరుగు నువ్వు తప్పుకో అరే తప్పుకో జరుగు ఆ అద్దాం అదనవా వెళ్ళేది ట్యాంక్ బండి కా కాలేజ్కి అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీలాగేం కాదు మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను కాసేపు ఆగు అద్దాన్ని మెడలో తగ్గించుకున్నాను తప్పుకో ఏయ్ నేను కూడా అదే చెప్పేది తప్పుకో నువ్వు తప్పుకో ముందు నీ మొహానికి ఇంకా చాలే ఏంటే తక్కువ నా మొఖానికి మీసం ఒకటి తక్కువ కరెక్ట్గా చెప్పారు

అంటే నేను నీకన్నా పెద్దదాన్ని పది నిమిషాలు పెద్దదాన్ని సో నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించొచ్చు కదా ఎంతైనా మీ ఆడాలాడాలి ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ ఎప్పుడు కూడా నాన్న ఇలానే అని ఉంటాడు హోట్లో ఉన్న నేను అది విని నేను బయట పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అని నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వే నా నాన్న మీరు దేవుడా దేవుడా నీ దయ వల్ల అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్ను నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడు దేవుడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు జీవుడా కాపాడు వాటే వండర్ వాటే వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా అటెన్షన్ సార్ టెన్షన్ టెన్షన్తో చేస్తున్నా తొందరగా ఇవ్వండి ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాము కూర్చో ఒక వికెట్ అవుట్ రైట్ మసూ పండ్రా నాకొచ్చు రాయమంటావా నా నామోహం చూస్తావేరా రాసుకో తెగ చదివేవ కదే రాయ్ రాస్తాం ఎందుకు ఆ ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు సారీ రా ఈ ఒక్క సబ్జెక్ట్ లోనే వీకు మిగతావన్నీ నేనే రాశాను రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఏది ఏంట్రా ఇది నాది కాదు సార్ అంటే ఈ అమ్మాయిది అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలియదు సార్ నాకు తెలిసి నీ గురించి నువ్వు నాడు అరే నాకేం తెలుసు సార్ పదా ముందు సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో స్లిప్పులు చూసి రాయట్లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you. Copy and let me copy and let me do all the things right here. Hey. Copy and let me copy, and let me do all the things right now. Transferring the data and the new files. Let me get the feedback on my cool guys. So that I can write all the things that I see. All you gotta do is come on. అక్కడ అక్కడెక్కడో చూసి రాస్తున్నావు మద్రాసు అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసినాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఆ పెన్నెట్టుకోవండి ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు అప్ సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపోయి ఎప్పుడైనా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి 7 త్రీ అవర్స్ సింగల్ హ్యాండ్ సింగల్ పని ఫటాఫ్ త్రీ అవర్స్ కదా హాఫ్ ఓరీ నైస్ బాయ్ హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓసా లెక్క పెడతారు ఏం చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు ఇలా రండి అమ్మ దొంగల ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసా నువ్వు ఎలా రాసా బాగానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ ఈరోజుతోనే ఆఖరు మళ్ళీ మనం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే అది మర్చిపోయారా ప్రోగ్రామ్ సరే బయలుదేం టైం అయింది సారీ రా నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేసారా నోటికి ఏది వస్తుంది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పదా నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ తీసుకోండి నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకోపోతా మేడం గారు ఆ ఫైల్స్ వస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్త్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మాట్లాడతా తెలుసా వీళ్ళు ఇంతే మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగాన వాళ్ళు క్షమించండి అనవసరంగా గోడ్తో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఇక్కడ రియల్ ఎస్టేట్ అంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్ లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు చిరు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్ గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు అక్బర్ క్బర్ బాయ్ ఈ రోజుకి సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం లేలో బాయ్ రా పాయా Hø? Uh. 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 Freunde Paya. Moin, Freunde. ఈ దెబ్బతో మా ఆఫీసులో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కరు నమస్కారాల మీద నమస్కారాలే ఆఫీస్లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదురా ఈసారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులు ఇస్తారు మీరేమో మందులు వేస్తున్నారు అసలు మీరు పేరెంట్స్ అయినా నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో ఒకటి ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే వీడు రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమనుంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తల కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ దేవుడి మీద మాకు చేతనైంది నానా ఈ బీసీ నాటిదా ఉంటే మనం కూడా పురాణ కాలంకి వెళ్ళిపోతాం అర్జెంటుగా దీనికి ఒక చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందు పోదాం ఒరే చిన్నాడువైన ఈ తండ్రి బాధ్యతను మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును అరే సిగ్గుపడుతుంది అరే మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్ళి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పి పిప్పి డుం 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 పి ఆగండి ఏంటి అంత లాచావు కాంపతి ఇష్టం ఇవ్వ కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి విడి గోడ తప్పుతుంది అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఇతను మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్